Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో తొలి రోజే నీట్ కేంద్రంగా అధికార విపక్ష సభ్యుల మధ్య మాటల తూటాలు పేలాయి. సభ ప్రారంభం కాగానే నీట్ పేపర్ లీక్ అంశంపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం ప్రారంభమైంది. విపక్షం తరపున కేసీ వేణుగోపాల్, అఖిలేష్ యాదవ్, రాహుల్ గాంధీలు ప్రశ్నలు సంధించగా విపక్ష సభ్యుల ప్రశ్నలకు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ సమాధానమిచ్చారు. నీట్ పేపర్ లీక్ చాలా పెద్ద సమస్య అని రాహుల్ గాంధీ అన్నారు. ఈ సమస్యను మూలాల నుంచి పెకిలించాల్సి ఉందని తెలిపారు. ధర్మేంద్ర ప్రధాన్ తనను తప్ప అందరినీ తప్పు పడుతున్నారని, డబ్బున్నోళ్లు పేపర్లు కొని వ్యవస్థను అపహాస్యం పాలు చేస్తున్నారని విమర్శలు గుప్పించారు. డబ్బులు ఉన్నా వాళ్ళు విద్యా వ్యవస్థనే కొనేస్తున్నారని ఆరోపించారు. పేపర్ లీక్ అంశాన్ని సీరియస్ గా తీసుకోవాలని విపక్ష నేత రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు.